కరెంట్ లేకుండా
నేను ఇప్పిస్తారా అంటే అది వద్దంట. సర్లే ఐస్ క్రీమ్ ఇప్పిమన్నావు.
కూర్చోంగా.
లేవు, వాళ్ళు లేవు, ఆర్కే బుల్స్ వాళ్ళు లేవు.
ఆరు పళ్ళు లేవు, ఆరు పళ్ళు తీసి దీంట్లో వేసారు.
అది చచ్చిపోయింది కదా సింహ, చచ్చిపోయా దాంట్లో దీంట్లో వేసారు. ఇదేనా విలేకరు? అది ఏం తెలిసేది తెలుసా? ఆయన మూడు రోజులు ఏడ్చిండు ఎత్తుకొని కూర్చొని. ఈ సాయం అంటే అట్ట అనగాకని
ముసలైగా తోలేది. ఇప్పటికే ఆలస్యమైంది, లేకపోతే ఎప్పుడో రావాలా. పొద్దున్న రాలే ఈరోజు.
ఇప్పుడే సత్యలు వచ్చారు.
పొద్దున వచ్చి మళ్ళీ సతీ పోతాం, ఇదంతా ఇబ్బందిగా ఉంటుందని.
ఎందుకు ఇక్కడ ఉందిగా సావులు సపరేట్గా పెడుతున్నారుగా. ఎందుకు గంటల నిన్న చూడాల, సావులు నలభై మంది ఉన్నారు ఇక్కడ.
బాగా మంచి తాగు, మంచి తాగు.
సావులు
పొగలేల సింగం అంటే
స్టీల్ బాటిల్
అట్ట కాదురా, సావులు తెర సపరేట్ కౌంటర్ పెట్టారు
అమ్మయ్యా, అయిపోయినాక నీళ్ళకి ఇబ్బంది లేదు, తిన్నాం హ్యాపీగా. చాలు కూర్చో. అబ్బా ఏంది ఎవరు నీది?
వాళ్ళ.
అదిగో ఆ యాంట్లో, ఆ యాంట్. హాయ్ ఏ బా ఏసురా స్వామి, ఏ సంగతులు? తిన్నవా ఆకు ఆకు తిన్నవా స్వామిది? దాంట్లో డౌట్ రాని లోటు పాటే మాకు. రేపు కారంపూడి తిన్నాళ్ళు ఉంది, ఐదు రోజులు ఆడనే ఉండు,
ఇదిగో ఈడు ఎద్దులు కొంటున్నాడంట ఇవాళ.
పద్దెనిమిది నుంచి.
నాకాడ ఆడతాయి డబ్బులు. అది కాదురా, నాలుగు వేలు పింఛన్ చెబుతున్నావు, జాగ్రత్తలు పెడుతున్నావు అయ్యి.
ఏయ్, నువ్వు చిన్నోడి అల్లుడు కాదు మా అందరికి.
నాగమణి.
అయ్యా, నీ నీ మీద బా నిన్ను ప్రేమగా పిలిచిన వాళ్ళు పోయి ముద్దు పెట్టుకో.
మరా మీ రామలింగం బాబాయ్ నీ మీద పడ్డా తడికి అవతల నువ్వు ఉంటున్నా, తడికి అవతల నేను ఉంటున్నా.
పొద్దున వచ్చిందా? నేరాల పొద్దున.
రాలేదన్న.
ఏంది దానికోసం మా ఇంట్లో కూర్చుంటానికి నువ్వు తేపో అయితే. టీవీలలో కూడా ఉంది, పెట్టుకుంటా. యూట్యూబ్ ఉంటే టీవీలో కూడా ఉంది. అటోరా కెమెరాకి. మరేంది, ఏదైనా ధనం ఉండోడు అమ్ముతుంటే ఏ బోటాలైనా ఉంటాయి. ధనం లేనివాడు అమ్మితే నువ్వు ఎంత తోలినా ఏముంది?
ఏట పొలానికి పోకుండా జనం ఎదురు
అది
ఆడపోయిండ్రు.
చివర పుచ్చకాయల శేషాద్రి స్వామి పుచ్చకాయల వాటికి కూడా బ్రహ్మాండంగా ఉంటాం.
నాగులపాడు మండలం అయిపోయినాక పోయిండ్రు.
ఏం కొందలేదు, సెకండ్ అయితే అయ్యి
రా సోదరులు,
సెకండే మరి పుచ్చకాయల శేషాద్రి.
అది కాదు, పుచ్చకాయలు వాళ్ళవి ముందు పడతాయి అని చెప్పి మంచి.
గారు, అదేవిధంగా గుండాల వెంకటనారాయణ గారు, సిమటా వెంకటేశ్వర గారు, అదేవిధంగా శంకరశెట్టి బ్రహ్మ గారు, ఫుడ్ కమిటీ వారు అంతా కూడా వచ్చి ఇప్పుడు ఈ జతకు జత యజమానిని సత్కరించి నిర్వాహకులు బహుకరిస్తున్నటువంటి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. శంకరశెట్టి బ్రహ్మ గారిని, గుండాల వెంకటనారాయణ గారిని, చిమటా పెద్ద వెంకటేశ్వర గారిని రావాలని మీరు మీ చేతుల మీదుగా ఈ జత యజమానిని సత్కరించి జ్ఞాపికను బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నారు. కమిటీ వారు రావాలి.
నా కాడ ఆడ
ఈ సాయి
ఆడైపోయింది స్వామి. ఆడ అసలు ఆయన పెళ్ళి ఆడ ఉంటుంది, నీకు లేదు నాకు లేదు.
అమ్మ గంటల గంటలు చేయకాకంటారా మీరు?
ఏమన్నా రింగు తొడుక్కుంటాడు. నీ నోట్లో మట్టే, నా నోట్లో మట్టే.
అప్పుడు కూడా కాల డైరెక్ట్ మళ్ళీ
మరి అదేగా
వాడు వాడు పట్టింది నలభై సమాసం, ఏ ఎనభై సమాసం చూడు, వాళ్ళు దూకి పొలాల సమాసం చూడు.
అట్ట చేసుకుంటే ఎట్లా ఉంటుందా నాన్న? నాకు తెలిసి అట్నే చేసుకుంటాడు అనుకుంటున్నా.
అంటే తొంభై పర్సెంట్
అట్నే చేసుకుంటే నాకు మంచిది. వాళ్ళ మేళను వీళ్ళ మేళ నీకు లేకుండా
కానీ మేము మంగళవారం
రావాలండి ఫుడ్ కమిటీ వారు. చిమటా
పెళ్లి చేసుకొని వచ్చినా ఒక్క రోజు పెడతాను రా మంచి.
తర్వాత పోయి పెళ్లి చేసుకోవడం
పెద్ద వెంకటేశ్వర గారిని, గుండాల వెంకటనారాయణ గారిని, శంకరశెట్టి బ్రహ్మం గారిని జత యజమాని సత్కరించడానికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. రావాలంటే ఫుడ్ కమిటీ వారు రావాలి. బ్రహ్మమ్మ గారు రా రారా, మీకోసం ఆగింది. రావాలా నించున్న ఎత్తులో మీకోసమే.
ఓ బెమ్మయ్య రానంటే రాయ్యా, నువ్వేందయ్యా
కానీ బదులు మీ కాలు పైన పెట్టుకోరా
నిన్ను సాగబెక్కాల్సి వస్తుంది.
సర్లేదు ఒకటి
బాబా, రావే.
నీకు పొదాదేం కాదు.
ఈ నాలుగు మూడు రోజులే కాకుండా తిరునాళ్ళ కార్యక్రమం రోజు కూడా ఇక్కడ భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించి నిర్వహించడానికి కృషి చేసినటువంటి శంకరశెట్టి బ్రహ్మం గారు అక్కడ పాఠశాల దగ్గర అయితే ఎప్పుడు ఏం అయిపోయింది, ఏర్పాటు చేసుకోవాలి, ఎంత టైం అయితే ఇది సరిపోతుందని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ వంటశాల దగ్గర ఏర్పాట్లన్నీ దగ్గర ఉండి చూసుకుంటున్నటువంటి ఫుడ్ కమిటీ వారు వీరంతా కూడా శంకరశెట్టి బ్రహ్మం గారు, సిమడా పెద్ద వెంకటేశ్వర గారు, గుండాల వెంకటనారాయణ గారు మరియు గ్రామస్తులు, యువకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడంలో కృషి చేస్తున్నటువంటి పెద్దలు వారికి అభినందనలు తెలియజేస్తూ వారి చేతుల మీదుగా ఈ జత యజమాని సత్కరిస్తున్నారు. క్లాప్స్ కొట్టాలి గట్టిగా, ఒకసారి గట్టిగా. ఇప్పుడు అందరం కూడా భోజనం చేసి వచ్చాం దగ్గరుండి.
స్వామి లేండి పక్కబా, కెమెరా కట్టవస్తున్నారు స్వామి.
రేణుకా ఎల్లమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో దర్శి సాత్విక్ జస్వంత్ సింహ ఒకటో రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది సెకండ్లు పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. రెండో రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని యాభై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
చూసి చూసి తమ్ముళ్ళు మీ పోట్లు పెట్టినా
మూడో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. టైం పోయాలి చంద్రయ్య. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. చంద్రయ్య లైన్ పోయాలి. కోర్టులో పనిచేసే చంద్రయ్య లైన్ పోయాలి. అటు చివరి ఇటు చివరి ఒకసారి పోసిరా. దర్శి సాత్విక్ జశ్వంత్ సింహ, తుర్లపాడు గ్రామం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నారు.
కొంచెం జరగదు.
నాలుగో రౌండ్ ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పంతొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. భోజనం ఏర్పాట్లు రెడీ అయిందండి. అక్కడ ఇందాక ఎవరైనా భోజనం చేయవలసిన వారు ఉంటే వెళ్ళి త్వరగా భోజనం చేసి రావాలి. వెజిటేబుల్ పలావ్ ఈరోజు వెజిటేబుల్ బిర్యానీ ఏర్పాటు చేశారు మాడుగుల వాస్తవులు షంషుద్దీన్ గారు ధర్మవరం, అదేవిధంగా మాడుగుల వాస్తవులు మందలపు రామయ్య గారు ఏర్పాటు చేశారు. వారికి అభినందనలు. ఐదో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దర్శి సాత్విక్ జశ్వంత్ సింహ, తుర్లపాడు గ్రామం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అదేవిధంగా ధర్మవరం గ్రామం బొడ్రాయి బజార్ వారు పన్నెండు క్వింటాల్ రైస్ ఏర్పాటు నిర్వహించడానికి రైస్ మొత్తం వారు ఏర్పాటు చేశారు. అదేవిధంగా పెరుగు మొత్తాన్ని కూడా తోట శ్రీనివాసరావు గారు, కుప్రావూరు, మంచాల వెంకటేశ్వర గారు, గుల్లపై మధ్యంపాడు వారు ఏర్పాటు చేశారు. ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్ల ముందంజలో ఉన్నవి. దర్శి సాత్విక్ జశ్వంత్ సింహ గారు, తుర్లపాడు గ్రామం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నవి. సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. దర్శి సాత్విక్ జశ్వంత్ సింహ గారు, తుర్లపాడు గ్రామం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. దర్శి గారు తుర్లపాడు ప్రదర్శనలో ఉన్నాయి.
తొమ్మిదో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. లైన్ పోయాలి చంద్రయ్య. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అన్నా
దర్శి సాత్విక్ జశ్వంత్ సింహ గారు, తొర్లపాడు గ్రామం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నవి. దర్శి సాత్విక్ జశ్వంత్ సింహ గారు, తొర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
అన్న కొద్దిగా ఎనుకున్నా అన్నా. ఓ అన్నా కొంచెం అన్నా, అక్కడ ఆయన పోతుంది మరి అట్లా.
పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రేణుకా ఎల్లమ్మ ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో దర్శి సాత్విక్ జశ్వంత్ సింహ గారు, తొర్లపాడు. పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఏడు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సాత్విక్ జశ్వంత్ సింహ గారు, ఎన్టీఆర్ జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి.
పద్నాలుగో రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. దర్శి సాత్విక్ జశ్వంత్ సింహ గారు, తుర్లపాడు గ్రామం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా జత ప్రదర్శనిస్తున్నాయి. పదిహేనవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషం ముప్పై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదు నిమిషములు ఉన్నది. పదహారో రౌండ్ మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల పది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. పదిహేడవ రౌండ్ మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగు నిమిషములు ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఇరవై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దర్శి సాత్విక్ జశ్వంత్ సింహ గారు, తుర్లపాడు గ్రామం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. పద్దెనిమిది రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. దర్శి సాత్విక్ జశ్వంత్ సింహ గారు, తుర్లపాడు గ్రామం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వద్ద రెండు మూడు నిమిషములు ఉన్నది. మూడు నిమిషములు ఉన్నది.
పంతొమ్మిదవ రౌండ్ మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఒక్క సెకండ్ ముందంజలను. కర్రతో పొడవకూడదు, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. రెండు నిమిషములు ఉన్నది. ఇరవై రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మీరు అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి నూట పది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, మరలా తిరిగి నూట పది అడుగుల దూరాన్ని లాగాలి. దర్శి సాత్విక్ జస్వంత్ సింహ గారు తుర్లపాడు చందర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఒక్క నిమిషం ఉన్నది. ఇరవై ఒకటో రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల రెండు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఈ రౌండ్ లో నూట పది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఉన్నది. ఈ రౌండ్ లో నలభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, నూట పది అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను కొనసాగవచ్చు. ఒక చేతితో జెండా కాలనీ నలభై నాలుగు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో, నూట పది అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు.